మండల కేంద్రమైన గోనెగండ్లలోని ఎస్సీ కాలనీలో డ్రైనేజ్, సీసీ రోడ్లు లేక నీరు నిల్వ ఉండి దాని ద్వారా వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, వ్యాధుల బారి నుండి మమ్మల్ని కాపాడండి సారు అని ఎస్సీ కాలనీ వాసులు రామక్క, నరసమ్మలు అధికారులకు విన్నవించుకున్నారు. గురువారం సిఐటియు సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో ఎస్సీ కాలనీలో స్థానిక సమస్యల పరిష్కారానికై సిటిఐ సిఐటియు మండల అధ్యక్ష కార్యదర్శులు కరుణాకర్, నబీ రసూల్, నాయకులు బతకన్న, మునెప్పలు కాలనీవాసులతో కలిసి కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు రామక్క, నరసమ్మ, రాజు, సిఐటియు నాయకులు నబీ రసూల్, బతుకన్న, కరుణాకర్లు మాట్లాడుతూ కాలనీ ఏర్పడి ముప్పై సంవత్సరాలు దాటినప్పటికీ గజ్జి రంగన్న ఇంటి దగ్గర నుండి తూర్పుకు పక్కిరన్న ఇంటి వైపుగా వెళ్లే రహదారి, సీసీ రోడ్, డ్రైనేజీలు ఏర్పాటు చేయలేదని వాపోయారు. కార్యక్రమంలో కాలనీవాసులు సునీత, రాజు, నాగమ్మ, అరుణమ్మ, వెంకటమ్మ, మారేష్ తదితరులు పాల్గొన్నారు.
మలేరియా వల్ల చుట్టుకొని చచ్చిపోతున్నారు సార్ పిల్లలు. కానీ ఇద్దరు ముగ్గురు మన చచ్చిపోయినారు. మాకు చాలా ఇబ్బంది, చాలా చాలా ఇబ్బంది ఉంది.
పాములు మన ఎంత బాగా పాములు చూడు.
దుబ్బ దుబ్బ పాములు ఇంట్లోకి పోతున్నారు సార్. ఎట్టి పరిస్థితుల్లో మాకైతే రోడ్ అయితే కావాలా.
ఎవరైనా చూసినారా ఇంతకుముందు?
ఇంతకు ముందు ఎమ్మెల్యే సార్ వచ్చి చూసిపోయినాడు, ఏమనికేసి అన్నది లేదు
కావాలి మాకు.
ఎలా చెప్పినారు? ఈ రోడే ఈ రోడ్ ఈ రోడ్ ఫస్ట్ టైం అని చెప్పినారు.
ఇంతవరకు అయితే. ఆ ఈ రోజు ఫస్ట్ టైం అని చెప్పినాడు.
రోజు కూడా ఇప్పుడు మనం మాట్లాడి మాట్లాడాలి
కాకపోతే ఎవరు పట్టించుకున్నాం లేదు. ఆ.
ఈ రోడ్ ఫస్ట్ టైం అని ఏం చెప్పినాడు?
అంతే.
ఆ.
ఈరోజు మండల కేంద్రమైన గోనెగండ్లలోని నీళ్ళ నీళ్ళ ట్యాంక్ వద్ద ఉన్న ఎస్సీ కాలనీలో సిఐటియు మరియు సిపిఎం పార్టీగా పర్యటించడం జరిగింది. ఈ క్రమంలో కజ్జి రంగన్న ఇంటి దగ్గర నుండి తూర్పుగా వెళ్లే పక్కిరన్న ఇంటి వరకు రహదారి లేక ఉన్న రహదారిలో నీళ్లు ఆగి మురుగు నీరుగా తయారయ్యి అందులో దోమలు ప్రబలే అవకాశం ఉంది. దీని ద్వారా వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ఇప్పటికే ఎస్సీ కాలనీలో డెంగీ వ్యాధి సోకి ఒక బాలుడు కూడా మృతి చెందడం జరిగింది. ఇప్పటికైనా ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, గ్రామ సర్పంచ్, పంచాయతీ కార్యదర్శులు ఈ రహదారిపై చర్యలు చేపట్టి వెంటనే ఈ రహదారిని వేయాలని, రహదారి వేయడంతో పాటు రెండు ఇరువైపులా డ్రైనేజీ కాలువలు నిర్మించి సిసి రోడ్డు వేయాలని ఈ కాలనీ ప్రజల ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ కురుస్తున్న వర్షాలకు నీళ్లాగి ఇక్కడే దోమలు గుడ్లు పెట్టి అవి మరీ దోమలుగా ప్రబల దాని ద్వారా.